ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలో తరగతి గదులు లేక తొమ్మిదో తరగతి పదో తరగతి విద్యార్థులు ఆరు బయట తొమ్మిది గంటల తర్వాత చదువుకోలేని పరిస్థితి, ఎందుకంటే ఎండలు. ఈ సందర్భంగా నాకు ఇక్కడ ఎస్ఓ గారు అలాగే ఏపీసీ గారు వాళ్ళు వచ్చి నాకు రిక్వెస్ట్ చేసిన మేరకు ఇక్కడ రెండు తరగతి గదుల్ని మేము దాదాపు రెండున్నర లక్షలు పెట్టి సొంత నిధులు పెట్టి మేము ఇక్కడ కట్టడం జరిగింది. అయితే ఈ ఎనిమిది నెలల నుండి కూడా ప్రారంభంకి పెడదాము అంటే ఎందుకో ముఖం చాటేస్తున్న పరిస్థితి. గవర్నమెంట్ నుండి నిధులు లేవు, మాకు హెల్ప్ చేయండి అని మాకు అభ్యర్థించారు అభ్యర్థన చేశారు. నేను సింగుపురంలో గతంలో ఇక్కడ ఎంపీటీసీగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మా అమ్మగారు ఇక్కడ సింగుపురంకి ఎంపీటీసీ చేస్తున్నారు. అలాగే ఈ ఊరు మాకు సొంత ఊరు, సొంత గ్రామం అలాంటిది అలాంటిది ఈ ఈ విలేజ్లో ఇటువంటి మంచి స్కూలు కస్తూరిబా స్కూల్ పెట్టడం, ఇది జిల్లాలోనే దీనికి మంచి పేరు ప్రఖ్యాతులు ఉండడం, ఇక్కడ అనేక మంది స్టూడెంట్స్ ప్రతిభావంతులుగా బయటికి వెళ్ళి ట్రిపుల్ ఐటీలో కూడా చదువుకోవడం, మేము యొక్క మా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ కూడా అందిస్తూ వచ్చాం. ఈ సందర్భంలోనే వాళ్ళు మాకు వచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది. నేను రెండు క్లాస్ రూమ్లు కట్టించాం వాళ్ళు వాళ్ళ అభ్యర్థన మేరకే. కానీ అది ప్రారంభించడానికి ఎందుకో ఈ టీచర్స్ కానీ ఏపీసీ గారి అధికారులు వెనకాడుతున్న పరిస్థితి. అయితే రూపాయి పని చెప్పుకొని లక్షల రూపాయలు చూపించుకొని గవర్నమెంట్ నిధులతో ఖర్చు పెట్టి సొంత డబ్బా కొట్టుకొని సొంత పేర్లు పెట్టుకొని పథకాలకి డబ్బా కొట్టుకున్న తరుణంలో మేము సొంత డబ్బులు పెట్టి మా కష్టార్జితం డబ్బులు పెట్టి మేము రెండు రూమ్స్ కడితే మేము ఎందుకు ప్రారంభించుకోకూడదు, మేము ఎందుకు ప్రజలకు చెప్పుకోకూడదనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ప్రారంభ కార్యక్రమం చేపట్టడం జరిగిందని నేను క్లియర్గా చెప్తున్నాను. ఎనిమిది నెలలు అయింది, తాత్సారం చేస్తున్నారు, పోస్ట్ పోన్ చేస్తున్నారు. సరే, మరి ఇంకా మాకు ఓపిక నశించిపోయింది, మీరు ఎవరు వస్తే రండి, లేకపోతే మానేయండి, కానీ మేము ఓపెనింగ్ చేసుకుంటామని చెప్పాం. మొత్తం అందరూ ఒక్క టీచర్ కూడా మాతో పాల్గొనలేదు. ఇది ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో రాష్ట్రం ఉందో, ఇక్కడ స్థానిక వైసీపీ నాయకులు ఎంత భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అనడానికి ఇది నిదర్శనం. అయినా ఈ ఇది ఇదే పద్ధతి కొనసాగితే ఏ ఒక్కరు ఏ స్వచ్ఛంద స్వచ్ఛందంగా ముందుకు రారు. ఇలాంటి సంస్థలు డెవలప్మెంట్ కూడా అవ్వవని కూడా నేను అధికారులకు హెచ్చరిక చేస్తున్నాను. మీరు ఫెసిలిటేట్ కోసం చూసేటప్పుడు మీరు పార్టీలకు అతీతంగా వ్యవహరించాలని నేను మిమ్మల్ని కోరుకుంటూ, జిల్లా వ్యాప్తంగా రేపు మార్నింగ్ పది గంటలకి శ్రీకాకుళం ఆర్ట్స్ కాలేజ్ డిగ్రీ కాలేజీలో ఇంతవరకు కళా ప్రాంగణం లేదని అక్కడ ప్రిన్సిపాల్ వాళ్ళందరూ నాకు అభ్యర్థించినప్పుడు నేను అక్కడ కట్టాను.
అలా సెల్ తీయన్నా
దానికి కూడా ఈరోజు ప్రారంభం లేదు. రేపు మార్నింగ్ పది గంటలకు అక్కడ కూడా నేను స్వచ్ఛందంగా వెళ్ళి ఈ ప్రారంభ కార్యక్రమం కూడా చేపడతానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమం చేయడానికి కోసం మాకు చాలా ఆనందంగా ఉంది.
సార్, కొంచెం చేస్తాను ఉండండి సార్, వాయిస్ తీసుకుంటున్నాను.
ఎందుకంటే దేవుడు మనకిచ్చిన అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. మళ్ళీ జన్మ ఉంటుందో లేదో తెలీదు. మనం వచ్చేటప్పుడు ఏమి తీసుకురాలేదు, మనం వెళ్ళేటప్పుడు ఏమి పట్టుకొని వెళ్ళ వెళ్ళమనేది జ్ఞానం నాకు ఉంది. మానవ సేవే మాధవ సేవగా మేము నిరంతరం ప్రజల కోసం ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ఉంటాం. అందులో భాగంగా ఇది చేయడమే తప్పితే దీనికి రాజకీయ పులిమి దీన్ని అణగదొక్కాలని చూస్తే మేము ఊరుకునేది కూడా లేదని కూడా మేము చెప్తూ, ఏదేమైనప్పటికీ నాకు ఈ రెండు తరగతి గదులు కట్టించే అవకాశం ఇచ్చినటువంటి ఎస్ఓ గారికి, అలాగే ఈ సర్వశిక్ష అభియాన్ ఏపీసీ గారికి, ఇతర అధికారులకి, టీచర్స్కి, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే సేవ చేసే అదృష్టం కూడా మనకు రావాలి.
ప్రసాద్,
అదృష్టం తలుపు తట్టేటప్పుడు ఆ అవకాశాన్ని మనం వదులుకోకూడదు అనేది నా యొక్క ఉద్దేశం.
ప్రసాద్, జీ జీ తిన్నబెట్టు.
నాకు ఆ అవకాశం మీరు ఇచ్చినందుకు మీ అందరికి కూడా నేను కృతజ్ఞతుడై ఉంటాను. మీ అందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ సెలవు.